ఎవడన్నా ఒక మగాడు ఉంటే పంపించమని దెంగడానికి ప్లీజ్. నాకు ఒక మగాడు కావాలని. చింటూ ఉన్నాడా? నా చింటూ రోజును మూసుకుని తగలబెట్టకపోతే రాస్తారు. నీ ఉయ్యాల చంపాల పదమూడేళ్ల క్రితం ఒళ్ళు నమస్కారం.
నన్ను కొట్టకు, నన్ను కొడతావు.
జడకాని అమ్మ. ఎక్కడున్నావు? దా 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 సాయి మీద అన్ని క్షమించేస్తా. ఎక్కడున్నావు? ఎక్కడున్నావు సాయి? ఎక్కడున్నా ఎక్కడ ఎక్కడున్నా సాయి? నేను సాయికి ఫోన్ చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి. చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి. నేను నేను ఇప్పుడు సాయిని తీసుకొని అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్తా. వాడు నా సామి రంగం కాదు.
ఇప్పుడు నేను ఎందుకు ఆ పాట పాడాను? ఆడ అడుగుతావా, నన్ను అడుగుతావా?
రా నువ్వు రా. లేదు లేదు, నేను మీడియాని కూడా పిలుస్తా. వాడు వాడు అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళని, నాగార్జున పిలవని, ఎవరినైనా పిలవని.
పిలు, అందరినీ పిలు, ఎవరినే అక్కర్లా, మీడియాని పిలు, ఇక్కడికి పిలు,
ಇಲ್ಲ లేదు నువ్వు రా ప్లీజ్ రావా, సాయి కూడా వస్తున్నాడు రా.
పిలు, మీడియాని పిలు.
వస్తా అన్నాడు. సాయి కాల్ చేయి ఒకసారి ప్లీజ్. ఇప్పుడే చేయి. నా
మాట్లాడమన్నావా? మాట్లాడుతున్నావా?
మాట్లాడు చెప్పు.
ఆ తర్వాత నాలుగు సార్లు వెళ్ళిపోతా అంటే కూర్చో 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 అని పిలిచి
అంటే అమ్మాయి పూకుంటే తెంగేవాడు, అందుకే కొట్టుకుంటున్నా నేను అలా ముందు కొట్టుకోలేక.
నేను రిమోట్ ఇరిగిపోతే ఓకేనా నీకు?
ఆహా సాయి మడ్డ మురిపిస్తాడు నీది, సాయి నీది వద్దు అనుకొని బతుకుతున్నా.
నీ అమ్మ బాబు అన్నాడు ఫోన్ నీకు.
నాగార్జున అయితే ఏంటి, అయితే ఏంటి? ఏ
నేను ఎవడన్నాను?
నాకు కాప్స్ అండ్ మీడియా కూడా కావాలి. లే మార్నింగ్ అస్సలు కాదు, అస్సలా అస్సలా. ఏ నువ్వు ఇప్పుడు ఇన్ that case అంటే ఉడేసుకొని చేస్తా. తీసుకూర్చున్నాను అక్కడ నేను.
ఇదే పాట.
నీ అమ్మ
ఓయ్ నడుమై
ఎలా సినిమా ఇండస్ట్రీలో ఉంటావో నేను చూస్తా.
చూడు చూడు, నువ్వు చూడు చూడు నువ్వు చూడు నువ్వు చూడు, నేను చూస్తా.
చేతులు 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 చేతులు. కార్తీక్ ఒక్క చెయ్యి నా మీద పడ్డా.
నీ మీద పట్టడం కాదు, నీ ఫోన్ కూడా పగలదని భయంతో లాక్కున్నా.
వాటర్ తాగండి.
వాటర్ ఇస్తాను, ఇందులో వాటర్ లేదు.
ఫోన్ కాల్, ఫోన్ కాల్.
ఫోన్ ఎక్కడ ఉంది? లీ డోర్ మూసి చెయ్యి లేకపోతే అలవాటు అయిపోయింది నీకు.
పోనీ
ఫోన్ నీకే ఇచ్చా, ఫోన్ ఎత్తాడు, ఫోన్ తీసుకోకుండా చేయలేకపోయావు నువ్వు.
ఇంట్లో దెంగ, ఇంట్లో దెంగే, ఇంట్లో దెంగ, ఇంట్లో దెంగే.
ఏంటి
అమ్మాయి పుట్టలేక నా అడుగురా ఇద్దరిని, ఏం సంబంధించింది అని అడుగు.
ఏం చేస్తావు?
అనేసి
ఏయ్ ఏం సంబోధించింది అని అడుగు. ఏంట్రా తినే, ఏంట్రా తినేసి, ఏంట్రా తినేసి
అంటే అక్క అర్థం కాలే అక్క నాకు
నాటకాలు ఎక్కుతున్నావా?
నాకు అర్థం కాలే. తాగిపించినాం కాబట్టి తినిపించి పంపేయాలని మేము చేపల పులుసు పెట్టి.
ఈ దరిద్రుడు పాడిన పాట ఏం సంబోధించింది?
అదేం లేదక్క, మొత్తం
నీది అయిపోయింది, నువ్వు చెప్పురా.
అవుట్ ఆఫ్ కవరేజ్ ఆయన.
అయిపోయింది, దెంగే.
ఇంకా కొట్టు, దాని నుంచి కొట్టు.
చాలు.
అవునా కదా? వదలరా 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 వదులు వదులు వదులురా.
వద్దు వద్దు వద్దన్నా.
కొట్టనే దీంతో కొట్టు, అందులో చేతి ఉంది కొట్టు.
వచ్చి నువ్వు పోతాంటే ఆపినందుకు సర్వనాశనం అయిపో. నీ సినిమాలు కాదు, నువ్వు కాదు, నాశనం చేస్తా చేస్తా. She must be very loose that so many men fucked her and he born out of her.
పచ్చ కబర్లు వచ్చిన వాడు లోకం అంతా ప్రపంచంగా చేస్తాడు.
చిన్న blue colour box ఉంటుంది,
Exactly
సో I can't.
ఇక్కడ తీసుకురావా?
exactly mother fucker.
తీసుకురా పన్నా.
I'm sure you also fucked your mother.
Thirty
నమస్తే, dial hundred Telangana police.
thirty
Emergency కొరకు ఒకటి నొక్కండి.
ఇప్పటికి మూడు సార్లు అయింది.
Nine hundred and police emergency.
Hello, నా పేరు లావణ్య అండి.
చెప్పండి మేడం, ఏమైంది?
సార్ నేను పావని బోల్వాడ్ నుంచి మాట్లాడుతున్నాను, కోకాపేట సార్. సార్ ఒకసారి మీరు రావాలి ఇక్కడికి ప్లీజ్.
ఇక్కడ నుండి కోకాపేటలో ఎక్కడ
కోకాపే కోకాపేటలో
కోకాపేట్
ఒక్క సెకండ్ సార్. కార్తీక్, ఇది ఏరియా ఏమంటారా?
కోటి విలేజ్.
Kokapet village sir.
కోకాపేటలో మేడం ఎక్కడ? కోకాపేట అంటే ఎక్కడ రావాలి మేము?
ఒక్కసారి సార్. చెప్పు చెప్పు చెప్పు, వస్తారు వస్తారు సార్.
కాలనీ పేరు, ఏరియా పేరు ఉంటుంది కదా.
వన్ సెకండ్, తమ్ముడు మాట్లాడతారు. రమ్ రమ్మని రమ్మని రమ్మని, నేను మీడియాని కూడా పిలుస్తా.
నువ్వు బాగానే ఉంటావు తర్వాత.
ఏ నలుగురు మగాళ్ళ ముందు సాయి నన్ను ఎప్పుడు అలా కించపరచలేదు రై.
రాని అందరు రా, అందరు రాని.
అరే సాయి నన్ను నాలుగు నాలుగు గోడ మధ్యలో నాలుగు గోడ మధ్యలో నలుగురు మగాళ్ళ మధ్యలో
మళ్ళీ కొట్టకో చెప్పా, ఎన్నిసార్లు కొడతావు?
అది గొడవలు దింగడి
అదే చెప్తున్నా లంజ. నొప్పుకుంటావు ఒక అర్థమైతే నువ్వు ఆ పాట ఎందుకు బరు నువ్వు చెప్పు మరి, ఎందుకు ఆ పాట ఎందుకు చెప్పు మరి, దేనికి ఆ పాట చెప్పు చెప్పు, దేనికి ఆ పాట?
అనవసరం మేడం పాట. ఇలా
వాడి గర్ల్ ఫ్రెండ్ వాడు దాని వాడు దాని ఆ దొరకలేదని లంజా కొడుకు
దీని ముందు.
వస్తున్నారా?
ఆ కోసం
రమ్మని చెప్తారు, రమ్మని రా.
రమ్మంటే లంజా కొడుకా తిరగబడ సమ్మె ఏంటి దానమ్మ
ఎవడికి భయం? ఎవడ నీ అరే
ఫోన్ ఇట్లవరా? ఏ ఇప్పుడే పిలుస్తా సాయి ఇక్కడే ఉన్నాడు, వస్తాడు రా, వస్తాడా?
సాయి వస్తాడు, పోలీసులు వస్తారు, అందరూ వస్తారు.
వస్తాడు వస్తాడు.
వచ్చాక వెళ్ళిపోతా, రాకముందు వెళ్ళను నేను.
హే లుచ్చానా కొడక, ఏదే లుచ్చానా కొడక, ఒక అమ్మాయి అబ్బా పుట్టినోడు అయితే ఏంటి?
ఇప్పుడు నాకు ఒకటే అవసరం, ఇప్పుడు నాకు ఒకటే అవసరం. ఏ నువ్వు ఏంటన్నా మాట్లాడతావు? ఏ నువ్వు ఎవరికైనా ఏజెన్సీ పుట్టావా?
అదే మరి, అందుకే నీ పాట పాడా.
అదే కదా.
మేము కూడా ఏం చేయలేమన్నా.
ఈ ఈ రూమ్లో ఉందా, కింద రూమ్లో ఉందా?
ఇప్పుడు ఉందన్నావా? అరే పిచ్చోడా, ఇప్పుడు దాకా దొంగ వాడేరా, ఇప్పుడు దాకా దొంగ వాడే.
నువ్వు ఆగావే.
నేనే దొంగ,
ఒరే నువ్వు ఆగరా.
నువ్వే దొంగవరా.
నేనే సాయిగాని పిలుస్తా, నేనే సాయిగాని పిలుస్తా, నేనే చింటని
అరే ఏడుందిరా?
అరే
పిలుస్తా.
సాయి మాట ఎత్తితే సాయి మాట నేను దెంగే దెంగే ఏయ్ దెంగే
నా మొదటి సాయిగాడు సాయిగాని పిల్లు నువ్వు సాయిగా రమ్మ దెంగు సాయిగా అంది.
బయట ఏ రాజ్
నువ్వు నువ్వు నువ్వంటే నాకు రెస్పెక్ట్ ఉంది, ఆ మంట నాకు రెస్పెక్ట్ ఉంది.
ఏ
సాయిగా సాయిగా అంది.
నేను రెస్టారెంట్
నువ్వంటే ఆ మంట ఇద్దరు రెస్పెక్ట్ ఉంది.
పాన్ కార్డ్ దెంగేమను, పాన్ కార్డ్ దెంగేమను, దెంగేమను.
సో నా పాన్ కార్డ్ ఇమ్మను,
ఏడుంది?
నా పాన్ కార్డ్ ఇమ్మను, వెళ్ళిపోతా.
బన్ను
ఏడుందిరా?
నాకు తెలీదరా, నాకు వెళ్ళిపోతా నేను.
బన్ను
ఇగో
ఇవ్వను, పాన్ కార్డ్ దెంగేమన్నాను.
నా పాన్ కార్డ్ వెళ్ళిపోతా, ఇంకా వెళ్ళిపోతా.
లేదు, ఎక్కడ తీసుకో పాన్ కార్డ్, ఎక్కడుందో తీసుకో.
నాకు తెలియదు కదా అక్క.
లేదు నా దగ్గర. ఇప్పుడేంటి?
ఉంటుంది ఈ
నీకు ఉండదు.
లేదు ఇప్పుడు, లేదు ఇప్పుడు, లేదు ఇప్పుడు దెంగేవా?
అన్న ఆమె దగ్గర ఉందన్న, అక్క దగ్గర ఉందన్న,
అప్లై చేసుకో కొత్తది.
అది కింద ఎక్కడ ఉండదు, ఇక్కడ ఉండదు.
ఇక్కడ ఇక్కడ ఉందన్న.
లేదు లేదు, బాయ్ బాయ్.
సరే బాయ్. నాకు నాకు ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్
ఇచ్చేయి ఇచ్చేయి, ఎంత కావాలో ఇచ్చేయి ఇచ్చేయి రాజ్, ఇచ్చేయి ఇచ్చేయి రాజ్, ఇచ్చేయి.
ఒక ఒక థౌసండ్ రూపీస్ అక్క అన్న. ఒక నేను చెప్తాను.
ఏ అక్క ఎవడరా నీ చెప్పు
కొంచెం
సరే ఓకే ఓకే
చెప్పు, ఏం నాన్న
కొంచెం ఆగు,
ఓకే ఓకే
ఏం చెప్పు, ఏం కావాలి?
కొంచెం ఆగు,
ఓకే ఫస్ట్ బయట ఫస్ట్
సరేనా,
మాట్లాడదమ్మా, మంచిది కాదు, కరెక్ట్ కాదు.
స్టాండ్ బయటకు వెళ్ళమని, ఫస్ట్ స్టాండ్ బయట ఫస్ట్ స్టాండ్ బయటకు వెళ్ళమని నాకు వాడు ఫస్ట్ స్టాండ్
వాడు బయటికి వెళ్తాడు, ఓకే, వాడికి పాన్
నేను
వెళ్ళమన్నాను.
కార్డు అడుగుతున్నా అంతే కదా, ఏడుంది
వెళ్ళిపోతా.
లేదు పాన్ కార్డు ఎక్కడుంది?
చెప్పు.
సరే ఓకే, ఒక ఒక థౌసండ్ నాకు చూపించే నాకు నాకు డబ్బులు లేవు.
థౌసండ్ రూపీస్ జీపే చేయి. చెయ్యి, చేయలేవా చెప్పు.
ట్రైన్ ట్రైన్కి నాకు లేవు.
ఎక్కడికి వెళ్తా ట్రైన్ వెళ్ళమను.
చేస్తా.
అంటే నా పాన్ కార్డ్ ఇస్తే వెళ్ళిపోతాను నేను.
పాన్ కార్డు ఎవరు? ఏమైందిరా?
లేదురా, పాన్ కార్డ్ ఎక్కడుంది చూడు, వెళ్ళు.
ఉంది, నీ దగ్గరే ఉంది. నాకేం తెలుసు ఎక్కడ ఎక్కడ పెట్టినావు నువ్వు?
ఏ నాకెందమ్మా, నీకు ఎవరిదైనా చెప్పాడు రా. నీ అమ్మ నీకు ఇక్కడ ఉందా? నీ
అమ్మకి మంచి
అరే ఈడు కార్డు, ఈడు ఆధార్ కార్డు దగ్గర ఉంది నేను చూసా, పాన్ కార్డు నేను చూడలేదు.
అదే నా వాడు అడగడు. నా దగ్గర నువ్వు చూసావా?
చూసా.
ఎక్కడ తీసి చూపెట్టు.
ఏమో
నా దగ్గర మా మమ్మీ దగ్గర ఉంది, మమ్మీ దగ్గర ఉందన్న అక్క దగ్గర
ఇక్కడే కూర్చుంటా,
ఇచ్చి ఉంటుంది మరి.
ఇక్కడే కూర్చుంటా.
అంటే అప్పుడు తెచ్చినప్పుడు నేను చూసాను నీ దగ్గర.
అవును, అమ్మ దగ్గర లేదు, మా మమ్మీ దగ్గర ఉంది.
నీ అమ్మ ఎవరికి లేదు, నీ అమ్మ
నాకు లేదు. మా మా మమ్మీ చనిపోయింది కదా.
అదేరా. నీ అమ్మకు నువ్వు పుట్టను చూసావా? చూసావా?
చూడనా
నీ అమ్మకు నువ్వు అదే నేను
నీ అమ్మకు నువ్వు ఫోటో చూసావా? మా అమ్మకి ఫోటో
చూడనా
చూడలా.
చూసానా? ఎవరు చూడలేదుగా.
వాడు ఏ రోజు నీకు చెప్పానా బన్ను వీడు అనాథ వీడిది అని నీకు చెప్పానా?
చూడనా నువ్వు నువ్వు అంతా అన్నావు. నువ్వు పడే పడితే ఇంకో గుడ్డ వాళ్ళు
బన్ను బన్ను
అరే ఆగరా,
నెత్తి ఇంకో అన్న ఆగన్నా ఆగన్నా.
వాడి రూమ్ లో వాడు ఆధార్ కార్డు అనేది తీ తీస్తా తీస్తా.
ఒక four months back four years back నాకు అన్నది నాకు ఇట్లనే, నువ్వు ఒక అనాథవి, నువ్వు ఒక అనాథవి అన్న నన్ను నన్ను నాకు జీవి నాకు చింటుగా నా నా మొట్టి కాడు, నా మొట్టి కాడు, నా తాగాడు, నా తాగాడు, నా మొదటి కాడు అంటే వాళ్ళ
రోజు రోజు తిన్న ఫుడ్ తెమ్మను. అదేరా చింటూకు చేశాడు. నా ఇల్లు నా ఇల్లు నా ఇల్లు. ఒకసారి ఫోన్
నా మాట వాళ్ళ నువ్వు పళ్ళని వద్దు, నువ్వు పలకొడతావు, నువ్వు
ఫోన్ ఫోన్ ఏ ఫోన్ ఇమ్మను రాజ్,
నేను జీపే
పలకొడతావు, నువ్వు
ఫోన్ ఇమ్మను రాజ్, ఫోన్
చేస్తాను నీకు, నేను జీపే.
పలకొడతావు, నువ్వు పలకొడతావు, నువ్వు పలకొడతావు, కొట్టు కొట్టు కొట్టు, నేను
ఇమ్మను రాజ్, ఫోన్ ఇమ్మను ఫోన్ ఫోన్
ఏ
కొట్టా,
ఫోన్ మన ఫోన్ ఇమ్మను వాడు ఫోన్
కొట్టు, నేను ఇవ్వను, కొట్టు కొట్టు కొట్టు
కొడితే ఎవడు అంటాడే
ఫోన్ ఇమ్మను
కొట్టు,
నీ అమ్మ
ఫోన్ ఇమ్మను
నన్ను
వెళ్ళుకున్నా.
ఫోన్ ఇమ్మను.
కొట్టాలి, నన్ను కొట్టాలి, కొట్టు, నేను ఇవ్వను. వాడు అమ్మ కాడు, వాడు అమ్మ తాగాడు,
అవను అవను అవును మీ అమ్మ వాళ్ళ అమ్మ తెచ్చుకో.
వాడు అమ్మ మీద తాగాడు, వాడు అమ్మ తాగాడు, కొట్టు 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 కొట్టు, నేను ఇవ్వను.
అరు అరు వాడి ఫోన్ వాడి ఫోన్ ఇమ్మను వాడి ఫోన్ ఇమ్మను వాడి ఫోన్ ఇమ్మను వాడి ఫోన్ నాకు
ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి? కొట్టు కొట్టు.
వాడి ఫోన్ ఇమ్మను రాజ్, వాడి ఫోన్ ఇమ్మను వాడి ఫోన్ ఇమ్మను వాడి ఫోన్ ఇమ్మను. ఎవరితో చుట్టేస్తావు? సాయి తిట్టుకో, చింటూ తిట్టుకో, ఫోన్ తిట్టుకో తిట్టుకో.
అమ్మ దగ్గర తాగాడు. ఎవరు నా ఫోన్లో ఉన్నారు, నా ఫోన్లో ఉన్నారు.
ఫోన్ నా ఫోన్ నాకి.
కొట్టు, నేను కొట్టను, నేను తిరిగి కొడితే పోతాను, నేను కొట్టను.
కొట్రా కొట్టు కొట్టు నీ అమ్మ కొట్టు.
నీ కొట్టు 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 అక్క.
తిరిగి కొడితే తిరిగి కొడితే పోతానా?
అవును అవును,
ఆడు
వాడు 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 జేబులో ఫోన్. శివ ఏ మాత్రం ఉంటే వాడి జేబులో ఫోన్ తీ, వాడి జేబులో ఫోన్ తీ.
నీ ఫోన్ ఉందా? ఏంటన్నా నీ ఫోన్ ఇవ్వను. నాకు నాకు ఉన్నాయి, మా మా ఫ్రెండ్ ఉన్నాయి, మా ఫ్రెండ్ ఉన్నాయి.
చెయ్యి శివ
ఏంటక్క అసలు ఏమన్నా
శివ శివ వాడి జేబులో ఫోన్ తీ. ఏ మాత్రం
ఏ ఎవడు ఎవడు పోయింది?
నా తలకాయ వాళ్ళ ఎంగిలో, నా తలకాయ వాళ్ళ ఎంగిలో అక్క
ఆ రక్తం వస్తుంది.
అడుగుతే చెప్పు జీవా.
శివ
ఇంకో కోపం లేదు.
ఒరే
నువ్వు అంటే కొట్టు, కొట్టక్క, కొట్టు
కొడితే ఏంట్రా? కొడితే ఏంట్రా?
ఆగు
కొడితే వాడు ఏమన్నాడు?
కొట్టు కొట్టు కొట్టు
ఏమన్నాడు?
ఆగు
ఏమన్నాడు? ఏమన్నాడు వాడు?
కొట్టు కొట్టు.
తిరిగి కొడితే ఏంట్రా?
Fucking I'm, I'm, I'm alone.
ఆగు, నాకెందుకు కోపం వస్తుంది?
Fucking I'm alone.
నీ అమ్మ లక్ష రూపాయలు
I'm
లే లే.
I'm alone.
Phone
నా ఫోన్ ఎవరు లేరు. కొట్టు.
ఫోన్.
నీ వాళ్ళు నా ఫోన్ నా ఫోన్ ఎవరు లేరు.
నాకేం అవసరం?
I'll be silent. I'll be, I'll be very silent.
నా నా- నా- నా పాకెట్ ఏమో వెళ్ళిపోతా. నాకు జీపే చేయి, వెళ్ళిపోతాను నువ్వు. నాకు జీపే చేయి, వెళ్ళిపోతా.
పైకి ఎందుకు పిలిచావు? ఫోన్ అక్కడ పెట్టమను.
నీ ఫోన్, నీ ఫ్రెండ్స్ ఎవరు నా ఫోన్ లేరు.
I'll be very silent.
నా ఫోన్ నాకు జీపే చేయి, వెళ్ళిపోతాను నువ్వు.
అతని జేబులో ఫోన్ కావాలి.
నాకు జీపే చేయి, వెళ్ళిపోతా. ఎందుకు? ఏ, ఆగు వాళ్ళు.
ఏయ్.
నాకు నీ ఫోన్ ఎవరు లేరు. ఆ, నీ ఫ్రెండ్స్ ఎవరు లేరు. ఆగు వాళ్ళు. నీ ఫ్రెండ్స్ ఎవరు లేరు. అరే ఆగు, ఆగు, ఆగు.
నాకు ఫోన్ కావాలి అని చెప్పా.
నీ- నీ ఫ్రెండ్స్ ఎవరు లేరు. నీ ఫ్రెండ్స్ ఎవరు
నాకు ఫోన్ కావాలి.
నా ఫ్రెండ్స్ నా- నా ఫోన్ ఉన్నారు.
నాకు ఫోన్ కావాలి. నువ్వు పైకి ఎందుకు
నా ఫ్రెండ్స్ ఏమన్నారు? నాకు జీపే చేయి, వెళ్ళిపోతాను నేను.
ఫోన్ కావాలి.
నాకు జీపే చేయి, థౌసండ్ వెళ్ళిపోతాను నేను.
ఫోన్ ఏమన్నావురా?
కొట్టు. కొట్టు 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 అక్క, కొట్టు.
ఏమన్నావు? ఫోన్ కావాలి నాకు. ఆ ఫోన్ కావాలి.
ఓ షావు, ఓ షావు, ఓ షావు.
ఆహా. ఎందుకు రాగుతాడు? ఎందుకు రాగుతాడు?
కొట్టాలి.
ఆ, ఒక్క దెబ్బ కొడతా నేను అలసిపోతానంట. ఏమన్నావురా మాట?
ఆ, నువ్వు అన్నప్పుడు లేదా అక్క మరి?
ఏమన్నా? ఏమన్నా? ఏమన్నారా?
అవును అవును అవును. గో కొట్టు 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 కొట్టు. ఇద్దరి కొడలే కాదు, ఇద్దరి కొడలే కాదు.
ఫోన్ కావాలన్నా?
అన్నా, అన్నా, జీపే చేయి, వెళ్ళిపోతాను.
ఫోన్
నీ బాబు, నీ బాబు లేడు. నీ బాబు లేడు. నీ బాబు లేడు. నీ బాబు లేడు. ఏయ్, నీ బాబు లేడు. ఏయ్, నీ బాబు లేడు. నీ బాబు లేడు. ఏయ్,
ఫోన్ పెట్టు. ఫోన్ పెట్టి మాట్లాడు.
నీ బాబు లేడు. నీ సాయిగా లేడు. నీ సాయి
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.